హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్తో మ్యాక్ చేస్తున్నాను, మిల్లెట్స్ హరిత. మొదటగా యోగా శాస్త్ర పితామహులు పతంజలి మహర్షికి నమస్కారం చేసుకుంటూ ఈ రోజు నేను కపాలభాతి ప్రాణాయామం గురించి వివరించబోతున్నాను. రోజు ప్రాణాయామాలు, యోగాలు చేద్దాము, ఆరోగ్యంగా ఉందాము. ఎప్పుడు కూడా మర్చిపోవద్దండి, మనము ప్రాణాయామాలు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు మైండ్ ఒక చోట, మనం చేసేది ఒకటి చేస్తూ ఉంటాము. అలా కాకుండా మీ ధ్యాసనంతా ఫోకస్ చేస్తూ, బాగా కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రతి శ్వాసని ఫీల్ అవుతూ చేశారనుకోండి, ఇది ఒక అద్భుతమైన ప్రాణాయామం. కపాలభాతి అనేది ఒక శక్తివంతమైన ప్రాణాయామం అన్నమాట. ఈ మజిల్స్, ఇక్కడ ఉన్న మజిల్స్, కడుపు దగ్గర ఉన్న మజిల్స్ అన్ని బాగా యాక్టివేట్ అవుతాయి. గ్యాస్, బ్లోటింగ్ ప్రాబ్లమ్స్, అజీర్ణ సమస్యలు అన్నీ తగ్గిపోతాయి అన్నమాట. శరీరాన్ని శుద్ధి చేసే ఆరు యోగా పద్ధతులను షట్క్రియలు, షట్కర్మలు అని అంటారు. అవి ఏంటి అంటే దౌతి, నేతి, నౌలి, బస్తి, కపాలభాతి, త్రాటక క్రియ. ఈ ఆరు షట్క్రియలను చేస్తూ మనము మన శరీరాన్ని శుద్ధి చేసుకుంటూ మన రోగ నిరోధక శక్తిని పెంచుకుంటాము. అందులో ఒకటి కపాలభాతి ప్రాణాయామము. కపాలభాతి అంటే అర్థం తెలుసుకుందాం. కపాలము అంటే మన తల, నుదురు. భాతి అంటే ప్రకాశం, వెలుగు. ఈ కపాలభాతి ప్రాణాయామం చేస్తూ మన తలలోని నాడులు యాక్టివేట్ చేసుకుంటూ మెదడు భాగాలను శుభ్రపరుస్తూ ఉంటే మన ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఆ కపాలభాతి అనేది శుద్ధి క్రియ, కానీ అది శ్వాసతో అనుసంధానం అయింది కాబట్టి ప్రాణాయామాలలోకి ప్రాణాయామాలతో పాటు చెబుతున్నారు. సో ముందుగా ఈ కపాలభాతి ప్రాణాయామం చేయడం వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయి, ఎవరు చేయవచ్చు, ఎవరు చేయకూడదు, ఈ విషయాలను మనం డిస్కస్ చేద్దాము. అదేవిధంగా ఎటువంటి ముద్ర తీసుకుంటూ చేయాలి, ఈ కపాలభాతి ప్రాణాయామంలో సూర్యభేది, చంద్రభేది కూడా ప్రాక్టీస్ చేయవచ్చు. ఈ కపాలభాతి ప్రాణాయామము యొక్క ఉపయోగాలు, లాభాలు తెలిసారనుకోండి, మీరు రోజు ప్రాక్టీస్ చేస్తారు వదలకుండా. అంత పవర్ఫుల్ అంటే మీ శరీర బరువును, మీ పొట్ట, ఇక్కడ పొట్ట దగ్గర ఫ్యాటును తగ్గిస్తుంది. అదేవిధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్న ఈ ప్రాణాయామం గురించి తెలుసుకుందాము. ఎటువంటి ప్రదేశంలో చేయాలి? ఇలాగా మంచిగా ఓపెన్ ఎయిర్లో చేస్తే ప్రాణాయామాలు చాలా బాగుంటుంది. లేదు మాకు అవకాశం లేదు అని ఇంట్లోనే చేసుకునే వాళ్ళు అయితే మీరు వెంటిలేషన్ బాగా ఉన్న చోట ప్రాణాయామాలు చేయండి.
ముఖ్యంగా ప్రాణాయామాలు ఉదయం ప్రాక్టీస్ చేయండి. మార్నింగ్ చేయడం వల్ల డే అంతా మనం యాక్టివ్గా ఉంటాము. రాత్రికి నైట్ పడుకునే ముందు కూడా మీరు ఈ కపాలభాతి ప్రాణాయామ చేస్తే చక్కగా నిద్ర పడుతుంది, టెన్షన్ ఫ్రీ అవుతారు, స్ట్రెస్ రిలీజ్ అవుతుంది. ఆ ముఖ్యంగా ఫుడ్ తీసుకోవడానికి ముందే ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది. ఒకవేళ మీరు బ్రేక్ఫాస్ట్ తర్వాత చేయాలి లేదా డిన్నర్ తర్వాత చేయాలి అంటే ఒక one hour one and half hour gap ఇచ్చిన తర్వాతే చేయండి. కపాలభాతి ప్రాణాయామం చేయడం వల్ల లాభాలు, ఉపయోగాలు ఏంటి మనం ముందుగా తెలుసుకుందాము. ఉపయోగాలు తెలిస్తే మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తారు. మనము శ్వాస తీసుకుని ఓన్లీ ఎక్సేల్స్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాము కాబట్టి మన బ్రెయిన్కి రక్త సరఫరా బాగా జరుగుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, మూడ్ స్వింగ్స్, ఒక్కొక్కసారి సడన్ గా కోపం వస్తూ ఉంటుంది, వాటిని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మెమొరీ ఇంక్రీజ్ అవుతుంది, మెమొరీ పవర్ కూడా మనము ఇంక్రీజ్ చేసుకోవచ్చు. పిల్లలతో కూడా వారంలో రెండు నుంచి మూడు సార్లు ఈ కపాలభాతి ప్రాణాయామాన్ని ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉండండి. మీరు కూడా రోజు ప్రాక్టీస్ చేయండి. ఊపిరితిత్తుల సామర్థ్యం పెరుగుతుంది, మన లంగ్స్ కెపాసిటీ మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు, ఊపిరితిత్తులు స్ట్రాంగ్ అవుతాయి. మన మనం కంటిన్యూస్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాం కాబట్టి మన శ్వాస నాళాలు శుద్ధి చేయబడతాయి, జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది. ఇక్కడ మనము ఈ కపాలభాతి ప్రాణాయామంలో పొట్టని ఇలా ముందుకు లాగుతూ వదులుతూ ఉంటాము కాబట్టి ఏం జరుగుతుంది, జీర్ణక్రియ మెరుగవుతుంది, బ్లాటింగ్ ఇష్యూస్ తగ్గుతాయి, గ్యాస్ ప్రాబ్లమ్స్, సరిగ్గా అరగటం లేదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ బాయ్ బాయ్ చెప్పేయవచ్చు. ఈ కపాలభాతి ప్రాణాయామంలో మన డయాఫ్రాగమ్ మజిల్స్ కూడా బలపడతాయి. ఈ విధంగా మనము డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మన బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగడం వల్ల, ముఖ్యంగా బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగడం వల్ల మన స్కిన్ గ్లో పెరుగుతుంది. ఇది అందరికీ చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనం అందంగా కనిపిస్తాము అంటే ఎవరు చేయకుండా ఉంటారు చెప్పండి. సో మిస్ అవ్వకుండా రోజు ప్రాక్టీస్ చేయండి కపాలభాతి ప్రాణాయామము. ప్రాణాయామాలలో మొదటగా చేసే ప్రాణాయామము కపాలభాతి ప్రాణాయామము. ఇది యాక్చువల్గా శుద్ధి క్రియ. మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని, మన బాడీలో ఉన్న వేస్ట్ అంతా మనము శ్వాసని బయటికి రిలీజ్ చేస్తూ పంపిస్తూ ఉంటాము కాబట్టి ఇది శుద్ధి క్రియ అని అంటారు. ఇలా ఇక్కడ మనం ప్రెషర్ శ్వాస కంటిన్యూగా వదులుతూ ఉంటాం కాబట్టి ఈ ప్రాంతంలో బాగా మసాజ్ చేసిన ఫీలింగ్ కూడా ఉంటుంది. పొట్ట దగ్గర ఉన్న ఫ్యాట్ తగ్గుతుంది, బరువు తగ్గుతారు. ఎన్ని బెనిఫిట్స్ ఉన్న కపాలభాతి ప్రాణాయామాన్ని మిస్ చేయకుండా రోజు ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్, ఈ ప్రాణాయామము ఎవరు చేయకూడదు అంటే ఎవరైతే హార్ట్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారో, ఎవరైతే హై బీపీతో సఫర్ అవుతున్నారో వాళ్ళు, మరియు ప్రెగ్నెంట్ ఉమెన్స్ వీళ్ళు, మరియు అల్సర్స్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, కడుపులో పుండ్లు ఉన్నవాళ్ళు ఈ కపాలభాతి ప్రాణాయామంని అవాయిడ్ చేయండి, చేయొద్దండి. ఈ కపాలభాతి ప్రాణాయామం మనకు తెలియకుండానే మనం చేస్తూ ఉంటాము. ఎలానో చెప్పనా, మనకు జలుబు చేసినప్పుడు, జలుబు చేసినప్పుడు ఎలా చేస్తాం మనము? అలానే అన్నమాట. మన ఇక్కడ చూడండి, ఇక్కడ మన పొట్ట దగ్గర అన్నప్పుడు మన ఇన్ అండ్ అండ్ అవుట్ ఇక్కడ ఇలా మనము మజిల్స్ ని ముందుకు వెనక్కి పుష్ చేస్తూ చేస్తూ ఉంటాము. అదే విధంగా కపాలభాతి ప్రాణాయామము ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. ఈ కపాలభాతి ప్రాణాయామం ఎలా చేయాలి? మొదటగా సుఖం స్థిరం ఆసనం చూడండి. ఈ విధంగా సిద్ధాసన పొజిషన్ కానీ లేదా పద్మాసన పొజిషన్ తీసుకుంటూ స్పైన్ ఎప్పుడు పర్ఫెక్ట్ గా ఉంచాలి. మీ వెన్నెముక నిటారుగా ఉంచుకోండి. ఇలా కూర్చుంటూ చేస్తే ప్రయోజనం ఉండదు. ఖచ్చితంగా మీరు ఈ విధంగా పొజిషన్ తీసుకుంటూనే చేయాలి. కొంతమంది ఈ విధంగా మూవ్ అవుతూ ఉంటారు, ఇది రాంగ్ అండి. చేతులు రెండు ఈ విధంగా ముందుకు తీసుకుంటూ చూడండి, చిన్ ముద్ర. ఈ విధంగా రెండు చేతుల మధ్యలో ఒక చిన్న పేపర్ ముక్క మనము పట్టుకుంటే ఎంత ప్రెషర్ ఇస్తామో అంతే ప్రెషర్ ఇవ్వాలి, అంతే కానీ గట్టిగా ఇలా ప్రెస్ చేయకూడదు. ఇలా స్మూత్ గా ఈ గోర్లు టచ్ అవ్వకుండా జాగ్రత్త చూసుకోండి. గోర్లు అసలు టచ్ అవ్వనే కూడదు. ఈ విధంగా పొజిషన్ తీసుకుంటున్నాం. ముందుగా సాధారణ శ్వాస. మనము ఇలా శ్వాస ఇలా తీసుకోవాల్సిన అవసరం లేదండి. శ్వాస నార్మల్ గానే సాధారణంగా ఎలా తీసుకుంటామో అదే విధంగా శ్వాస తీసుకోవాలి. తీసుకొని ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ చేయండి ఒకసారి. తర్వాత ఇప్పుడు నార్మల్గా శ్వాస తీసుకుని చూడండి, నేను మీకు చూపించడానికి నా చేయి ఇక్కడ హోల్డ్ చేసుకొని చూపిస్తున్నాను.
చూడండి, పట్టి ఇలా లాగుతున్నాం, వదులుతున్నాం, లాగుతున్నాం, వదులుతున్నాం. ఒక్కసారి మాత్రమే నేను శ్వాస తీసుకున్నాను, తర్వాత శ్వాస వదులుతూనే ఉన్నాను. ఒక సెకండ్కి ఒక శ్వాస వదులుతూ ఉన్నట్టు ఫస్ట్గా ఒక ఇరవై కౌంట్లతో స్టార్ట్ చేయండి. తర్వాత తర్వాత నెమ్మదిగా ఇంక్రీజ్ చేయండి. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు కూడా మీరు ఈ ప్రాణాయామాన్ని ప్రాక్టీస్ చేయవచ్చు. కొన్ని రోజులు, ఒక నాలుగైదు రోజుల తర్వాత మీరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కౌంట్ పెంచుతూ ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ, నా సాధారణంగా శ్వాస తీసుకుంటూ ఓన్లీ ఎక్సేల్స్ మాత్రమే, శ్వాస వదలడం మాత్రమే చేస్తున్నాము. మీకు వీలైనంత వరకు ఆ చేయండి. లేదు మాకు కష్టంగా ఉంది, తల తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అంటే వెంటనే రిలాక్స్ అవ్వండి. ఓకే, చూడండి, రెడీ, ఇన్హేల్. ఈ విధంగా ఒక్క నిమిషానికి అరవై కౌంట్లు కూడా చేయండి. అంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేస్తూ మీకు బాగా వచ్చిన తర్వాత ఒక నిమిషానికి అరవై కౌంట్ల వరకు కూడా మీరు ప్రాక్టీస్ చేయవచ్చు. సో మీరు ఇలానే కూర్చోవాలి అనేమి లేదండి, మీకు విధంగా కూర్చొని కూడా ప్రాక్టీస్ చేయవచ్చు. ఓకే, నాతో పాటు ఈ విధంగా fifty count, fifty to fifty counts ఉండేలాగా కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారనుకోండి, చూస్తూ ఉండండి, మీ స్కిన్ గ్లో అలా పెరిగిపోతుంది. ఈ కపాలభాతి ప్రాణాయామంలో సెకండ్ వేరియేషన్ కపాలభాతి ప్రాణాయామము చూపిస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి సూర్యభేది కపాలభాతి ప్రాణాయామము, చంద్రభేది కపాలభాతి ప్రాణాయామము. సూర్యభేది, చంద్రభేది కపాలభాతి ప్రాణాయామాలు చేసేటప్పుడు రెండు వైపులా, కుడివైపు ఎడమ వైపు సమానంగా చేయాలి. ఒక పక్క పది సార్లు, ఇంకొక పక్క పదకొండు సార్లు ఆ విధంగా చేయకూడదు. రెండు పక్కల సమానంగా చేయాలి. ఎండాకాలంలో చంద్రభేది కపాలభాతి ప్రాణాయామం ప్రాక్టీస్ చేశారనుకోండి, మీ బాడీ కూల్ అవుతుంది. చలికాలంలో సూర్యభేది కపాలభాతి ప్రాణాయామం చేశారనుకోండి, బాడీలో హీట్ జనరేట్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు మనము ఈ సూర్యభేది చంద్రభేది కపాలభాతి ప్రాణాయామం ఎలా చేయాలో నేర్చుకుందాము.
స్పైన్ ఎప్పుడు పర్ఫెక్ట్ గా, మీ వెన్నెముక ఎప్పుడు నిటారుగా ఉండాలి. చూడండి, చిన్ ముద్ర, ఎడమ చేయి చిన్ ముద్ర తీసుకుంటున్నాను, కుడి చేయి విష్ణు ముద్ర తీసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా సిద్ధాసన పొజిషన్ లో నేను కూర్చోవచ్చు, లేదు పద్మాసన పొజిషన్ కూడా. సుఖం స్థిరం ఆసనం, స్ట్రైట్ గా పొజిషన్ తీసుకుంటూ ఈ విధంగా చిన్ ముద్ర, నాసికా ముద్ర తీసుకుంటూ
ఇప్పుడు నేను చంద్రభేది కపాలభాతి ప్రాణాయామం చేస్తూ ఉన్నాను. కుడి నాసికా రంధ్రమును మూసుకొని ఒక్కసారి నార్మల్గా శ్వాస తీసుకుంటూ ఓన్లీ ఎగ్జేల్స్ మాత్రమే చేస్తాను. శ్వాస వదలడం మాత్రమే చేస్తూ ఉన్నాను.
ఈ విధంగా ఎప్పుడైనా మీకు బాడీ హీట్ గా అనిపిస్తుంది అనుకున్నారనుకోండి, అప్పుడు మీరు ఈ చంద్రభేది కపాలభాతి ప్రాణాయామం చేయవచ్చు. అదేవిధంగా ఎండాకాలంలో కూడా మీరు ఈ కపాలభాతి, అదే చంద్ర కపాలభాతి ప్రాణాయామము ప్రాక్టీస్ చేయవచ్చు. ఇప్పుడు సూర్యభేది కపాలభాతి ప్రాణాయామము చేద్దాము. అదే విధంగా పొజిషన్ తీసుకుంటూ చూడండి. ఇప్పుడు మొదటగా మనము
కుడి నాసికా రంధ్రమును క్లోజ్ చేసుకున్నాము. ఇప్పుడు ఎడమ నాసికా రంధ్రమును ఈ విధంగా ఈ ఉంగరపు వేలు సహాయంతో, రింగ్ ఫింగర్ సహాయంతో క్లోజ్ చేసుకుంటూ నార్మల్గా కుడి రంధ్రం ద్వారా శ్వాస తీసుకుని, కుడి ముక్కు రంధ్రం ద్వారా శ్వాస తీసుకుని, నార్మల్ శ్వాస తీసుకుని ఓన్లీ బ్రీత్ అవుట్స్, ఎగ్జేల్స్, శ్వాస వదలడం మాత్రమే చేస్తూ ఉన్నాము.
ఇక్కడ మజిల్స్ అన్ని మనం ఇలా పుష్ చేస్తూ అవుట్ అండ్ ఇన్ చేస్తూ ఉంటే బాగా మసాజ్ చేస్తున్న ఫీలింగ్ అనిపిస్తుంది అన్నమాట. ఈ సూర్యభేది కపాలభాతి ప్రాణాయామం చేయడం వల్ల మీ శరీర వేడి పెంచుతుందన్నమాట. కాబట్టి ఇది జలుబు చేసింది అలాంటి సమయంలో కూడా ఈ అంటే మన శీతలం బాడీ శీతలమైనప్పుడు మీరు ఈ సూర్యభేది కపాలభాతి ప్రాణాయామము ప్రాక్టీస్ చేయవచ్చు. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. భూదేవికి నమస్కారం చేసుకుందాము. అనేకరత్న సంభూతే శ్రీ భూదేవి
నమోస్తుతే.